అంకుర బస్సు యాత్ర పేరుతో వినూత్న కార్యక్రమానికి రూపకల్పన చేశామని international startup foundation chairman J.A. Chowdary తెలిపారు. గ్రామీణ యువతకు ఉపాధి కల్పన, కొత్త తరం కొలువుల సృష్టి ధ్యేయంగా AP నుంచి అంకుర బస్సు యాత్ర ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఇంజనీరింగ్, బీటెక్ చేసిన వారికి ఉద్యోగం దొరుకుతుందనే ఆశలు సన్నగిల్లాయని, అలాంటి వారికి ఉపాధి కల్పించడమే ఈ కార్యక్రమ లక్ష్యమన్నారు. అక్టోబర్ 2న అమరావతిలో సీఎం చంద్రబాబు బస్సు యాత్రను ప్రారంభిస్తారని తెలియజేశారు. డిసెంబర్ నుంచి హైదరాబాద్లో యాత్ర చేపడతామని జేఏ చౌదరి చెప్పారు.
ఇప్పుడు భారతదేశంలో మనకు చాలా పొటెన్షియల్ ఉంది. ఎందుకంటే మన దేశంలో ఉన్న జనాభాకి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ లేకపోతే చాలా కష్టం. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే, ఈ జనరేటివ్ ఏఐ వచ్చిన తర్వాత ఈ రుడిమెంటరీ ప్రోగ్రామింగ్ జాబ్స్ ఇవన్నీ ఉండవు. మన వాళ్ళు ఎక్కువ మంది బీపీఓ, కేపీ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. ఆ ఉద్యోగాలన్నీ ఎలిమినేట్ అయిపోతాయి. కానీ మన స్టూడెంట్స్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివే వాళ్ళంతా చాలామంది 99% వాళ్ళంతా BTech computer science, BTech AI, BTech IoT ఇలాంటి దాంట్లో వాళ్ళకి డొమైన్ నాలెడ్జ్ లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఇవన్నీ ఆలోచించి మేము first time in the world ఈ స్టార్టప్ బస్ యాత్ర పెట్టాము. ఎందుకంటే ఈ గ్రామీణ యువతకి ఈరోజు there is no confidence లేదు. నేను చదువుకున్నాను, నేను ఈ బెంగళూరు వాళ్ళతో పోటీపడి ఉద్యోగం రాదు నాకు, అందులో ఈ పాత ఉద్యోగాలన్నీ వెళ్ళిపోతున్నాయి కదా, ఈ తరుణంలో నాకు ఎట్లా ఉద్యోగం వస్తుంది, వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడు ఈ రూరల్ స్టార్టప్ యాత్ర ద్వారా వీళ్ళందరూ వచ్చి మీరేం భయపడద్దండి, మేము ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాము, మేము స్టార్టప్ కంపెనీలు ఇన్వెస్ట్ చేసి మీలో ఎవరైనా మంచి బ్రిలియంట్ పీపుల్ ఉంటే మేము మెంటరింగ్ చేస్తాము, ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. సో అక్కడ కూర్చొని వాళ్ళు బెంగళూరు రావాల్సిన పని లేదు, హైదరాబాద్ రావాల్సిన పని లేదు. So that we are creating. ఎక్కడైతే ఆ host institutions conducting the rural startup competition, అందులో సెలెక్ట్ అయిన వాళ్ళు బస్సులో ఉంటారు. తర్వాత ఇన్వెస్టర్సు, తర్వాత CXOs, mentors who are coming from different parts of the globe. మీరు రాసుకోండి isfnetwork.org. ఆ వెబ్సైట్కి ఎవరైనా వస్తే అక్కడ నుంచి they will get all the help.